అదే సమయంలో నేను కాషను కూడా చేస్తున్నా అందరం కష్టపడతాం మనం చేసే పని మనం చేస్తాం ఒకప్పుడు రాజకీయాల్లో రౌడీలు వచ్చేవాళ్ళు కాదు ఇప్పుడు రాజకీయాల్లో రౌడీలు వస్తున్నారు రౌడీలే నేతలుగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఇది చాలా ప్రమాదం ఓ సరే నాకే బాధేస్తుంది చాలా జాగ్రత్తగా ఉంటాను ప్రతి ఒక్క అడుగు కూడా ఆచి చూచేస్తాను ఏదైనా జరిగితే రెండుసార్లు ఆలోచిస్తాను ఎక్కడ తప్పు జరిగిందో కరెక్ట్ చేయడానికి ఈరోజు ఏదైతే పేట ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో సరిగా భోజనం పెట్టలేదని ఇమ్మీడియట్గా కొండే ఆఫీసర్ని సస్పెండ్ చేశాను చెప్పాను చెప్పాను చెప్పిన తర్వాత వినకపోతే వదిలిపెట్టని మెసేజ్ ఇవ్వడానికి పిల్లల పట్ల ఏమాత్రం కూడా అజాగ్రత్త పనికిరాదని చెప్పడానికి వాళ్ళు సస్పెండ్ చేశాను నేను ఆఫీసర్లందరికీ గౌరవిస్తాను ప్రజాప్రతినిధులు కూడా గౌరవిస్తాను కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది చిత్తశుద్ధితో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి అది లేకపోతే చాలా ప్రమాదం అలాంటి నాకే మోసం చేశాడంటే పంతొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి తెల్లవారితో నిద్రలేశాను నిద్రలేస్తే సాక్షి టీవీలో స్క్రోలింగ్ వచ్చింది వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు ఏం చేస్తాం మనం అందరూ నమ్మతామలేదే తమ్ముళ్ళు నమ్ముతారు కదా నేను కూడా నమ్మాను నా దగ్గర ఉండే ఇంటెలిజెన్స్ చెప్పలేదు మా చీఫ్ సెక్రటరీ చెప్పలేదు మా ఎమ్మెల్యేలు చెప్పలేదు నమ్మాం కానీ సునీత గారికి డౌట్ వచ్చింది ఆయన కూర్తురికి ఆవిడ చెప్పింది పోస్ట్ మార్టం చేయించమని అప్పటికే ఏం చేశారు మా అక్కడుండే సిఐ ఆ సిఐ అక్కడే ఉన్నాడు రూమ్ అంతా నెత్తురుంది కడిగేశారు బెడ్లు కూడా కడిగేశారు కొత్త బెడ్షీట్ వేశారు వేసి ఒక బాక్స్ తెప్పించారు కుట్లు అందులో పెట్టేసి అంత్యక్రియలు తీసుకుపోవడం రెడీ అయిపోయారు ఆ సమయంలో మార్టం జరిగితే ఇది గుండెపోటు కాదు గొడ్డలిపోటని తీర్చారు అందరు తాగిందా మీరైతే చేయగలుగుతారా అప్పుడు ఇమ్మీడియట్గా నిన్నటి వరకు మా నాన్న చనిపోయాడు ఇప్పుడు మా బాబాయ్ చనిపోయాడు చంపేశారు నేను అయిపోయాను నాటకాలు నాటకాలాడాడు ఆ నాటకాలు ఆడితే నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గంటలోనే మాట అది ఆ తర్వాత నెక్స్ట్ డే ఉదయానికంతా ఇంకొక మాట మార్చేసి సాక్షి పేపర్లో మీరు చూస్తే కత్తి నా చేతిలో పెట్టి రక్త చరిత్ర ఒక ముఖ్యమంత్రిని నేనే నిస్సహాయుణ్ణి అదే కానీ చంపిన రోజున ఆ టైంలో కానీ అందరినీ అరెస్ట్ చేస్తుంటే ఇంతముళ్ళలో ఏం జరిగేది రాష్ట్రానికి మంచి జరిగేదా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది జరిగింది నిన్నొచ్చారు నేను ఎక్కడికి పోయినా ఐదేళ్ళు ఎక్కడా బయట రానిలేదు ఇంటికి కూడా తాళాలేసి గేట్లకు తాళాలేసి బయట రానియకుండా ఏదించారు విశాఖపట్నం పోతే తిరుపతికి వెళ్తే ఎయిర్పోర్ట్ని తిరిగి పంపించారు నేను ఆ పని చేయదలుచుకోలేదు మొన్న వెళ్ళాడు ఎందుకు వెళ్ళారు గంజాయి బ్యాచ్ రౌడీని పలకరించడానికి రౌడీ షీటర్ కోసం వెళ్తారా మీరు అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు అక్కడ పోయి మొత్తం మార్కెట్ కమిటీ అంతా విధ్వంసం చేశారు నిన్న పోయారు ఒక సంవత్సరం మునుపు చనిపోయాడు నేను ముఖ్యమంత్రి అప్పటికి నేను జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే అంత మునిపే చనిపోయాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చనిపోయాడు ఆత్మహత్య చేసుకున్నాడు మొన్న పోయాడు పోతే బల ప్రదర్శన రౌడీజం ఇష్టానుసారంగా పోలీసులు చెప్పారు మీరు వెళ్ళండి తక్కువ మందితో వెళ్ళండి అక్కడికి వెళ్ళి పరామర్శించండి రండి మీటింగ్ పెట్టుకోవాలంటే పెద్ద ప్లేస్లో పెట్టుకోండి ఇరుకు సందుల్లో మీటింగులు పెట్టి అక్కడ తొక్కేస్తే ఏమవుతారు వద్దని చెప్పి సహిష్స్తే వీళ్ళు చేసిన పని ఇష్టానుసారంగా పోయి కడాన తమ్ముళ్ళు ఎంత క్రూరో మీరు ఆలోచించండి మీరెక్కడ పోతూ ఉంటారు కారులో ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది ఏం చేస్తారు మీరు నిలబెడతారా లేదా మానవత్వంతో హాస్పిటల్ తీసుకుపోతారా లేదా మీరు ఏం చేస్తారా చేస్తారా లేదా చేస్తామంటే చేయకెత్తండి మనకు అది జరిగినప్పుడు అది కోరుకుంటామా లేదా నేను అడుగుతున్నా అలాంటిది నీ కారు కింద పడి ఒక అతను ప్రమాదంలో పడితే కుక్కన మారిగా తీసి పక్కన బారేసి వీళ్ళు నేరుగా వెళ్ళిపోతే అతను హాస్పిటల్ తీసుకుపోవడానికి లేట్ అయ్యి అతను చనిపోయాడు ఇట్ అండ్ రన్ అంటే నీకు మనుషుల యొక్క ప్రాణం అంటే విలువే తెలియడం లేదు ఏమంటున్నారు నా కారు కింద పడలేదని ఇంకో కారు కింద పడ్డారని రెడీ చేశారు సాక్ష్యాల్ని భగవంతుడు ఓసారి పంపిస్తా ఉంటాడు ఈసారి నేను అవార్డు తలుచుకోవాలా అంతా ఇన్ఫర్మేషన్ సంపాదించమంటే మా పోలీసులు తీసుకుంటే క్లియర్ కట్గా ఫారెన్సిక్ ఎవిడెన్స్లో కూడా సాక్ష్యాలు వచ్చాయి ఈయన కారు కిందనే పడ్డాడు వీళ్ళు లెక్క పెట్టుకోవాలి అని చెప్పి చాలా క్లియర్గా వచ్చింది ఎవిడెన్స్ ఉంది వీడియోస్ ఉన్నాయి ఏం తమ్ముళ్ళు మీకు బాధ అనిపించదా నేను ఎలాంటి వాళ్ళతో రాజకీయం చేస్తున్నాను నా జీవితంలో నేను ఎక్కడ కూడా ఒక వ్యక్తిని కొట్టింది కానీ నా మీద కేసులు పెట్టించుకుంది కానీ ఎక్కడా లేని పరిస్థితిలో ఇప్పుడు నేను నేరస్తులతో రాజకీయం చేయాలంటే చేయకపోతే మిమ్మల్ని కాపాడుకోలేను చేస్తే ఇలాంటి ఇబ్బందులు అందుకే మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి మీ అమ్మాయికి పెళ్లి చేయాలంటే మీ అబ్బాయికి పెళ్లి చేయాలంటే ఏడు తరాలు ఎన్నిక చూస్తారు చూస్తారా లేదా పుట్టు మచ్చలు కూడా చూస్తారా లేదా అవునా లేదా కానీ రాష్ట్రంలో మాత్రం నాయకుడు కావాలంటే గుడ్డిగా ఓటేస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా కులము మతము లేకపోతే తప్పుడు సమాచారం చెప్తే నమ్మడం ఇది సబబా అని మిమ్మల్ని అడుగుతున్న మన భవిష్యత్తు ముఖ్యం ఇక్కడ మేమందరం ఉన్నాం సిన్సియర్గా పనిచేస్తున్నాం నరేంద్ర మోడీ గారు మీరు చూస్తే దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు దొరకడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నా అలాంటి సమర్థవంతమైన నాయకుడు ఒక స్టేబుల్ లీడర్షిప్ పదకొండో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చాం ఆర్థిక వ్యవస్థలో తొందరలోనే మూడో స్థానానికి వస్తాం ఆయన ఆ విధంగా చేసినప్పుడు నాకొక నిర్దిష్టమైన లక్ష్యాన్ని పెట్టుకున్నా ఈ రాష్ట్రంలో జీరో పావర్టీ ఉండాలి అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలి ఇప్పుడు టెక్నాలజీతో సాధ్యం నిన్నే మీరు చూశారు నేను వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చా ఈ రోజు కొండే వాళ్ళందరూ చూస్తున్నారు ఆఫీసుకు పోయే పని లేదు ఐదు వందల పది సర్వీసులు ఆన్ టుడే వాట్సాప్ గవర్నెన్స్ లో ఉన్నాయి ఆగస్టు పదహైదు నాటికి నూటికి నూరు శాతం ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా ఏ పని కావాలన్నా మీ ఫోన్ ద్వారా మీరు చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వాట్సాప్ గవర్నెన్స్ పైన మీకు అందరికి అవగాహన ఉందా తెలుసు అంటే చేయలి పైకెత్తండి వాట్సాప్ గవర్నెన్స్ అంటే మీ ఫోన్లో మెసేజ్ పెడితే పనులు అవుతున్నాయి అవుతున్నాయా అవుతున్నాయని తెలిసిన వాళ్ళు చేకెత్తండి ఇంకా కొంతమంది ఆడవాళ్ళకి అందరికి తెలియడం వల్ల ఏం తల్లి ఉపయోగించుకోవడం వల్ల ఫోన్లు అయితే వాడుతున్నారు వాడుతున్నారా ఫోన్లు వాడుతున్నారంటే చేయకెత్తండి ప్రభ ఫోన్లు వాడలేదనే వాళ్ళు చేలిపైకెత్తండి ఫోన్ వాడలేని వాళ్ళు ఒకరో ఇద్దరూ ఉన్నారు ఒకప్పుడు నేను ఫోన్ అంటే తొంభై ఐదు తొంభై ఆరులో ఆనాటి నాయకులు ఫోన్ తిండి పెడుతుందా అన్నారు కూడు పెడుతుందా అన్నారు నన్ను విమర్శించారు అంతా కూడా ఇరవై ఐదేళ్ళే ఇప్పుడు భార్య లేకపోతే భర్త ఉంటాడు భర్త లేకపోతే భారీ ఉంటుంది ఫోన్ లేకపోతే ఇద్దరూ ఉండలేరు అవునా కాదా ఆ స్టేజ్కి వచ్చేసారు అందుకే నేను ఆలోచించేది ఆ ఫోన్తోనే మీ జీవితాల్లో వెలుగులు రావాలని టెక్నాలజీకి ప్రాధాన్యత ఇవ్వాలని ఇరవై ఐదేళ్లలో మీరు చూశారు ఈ రోజు చదువుకున్న వాళ్ళు ఐటీ చేసిన వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళి పర్ పరికాపిటల్ ఇన్కమ్ సంపాదించే పరిస్థితికి వచ్చారు ఎక్కువ ఆదాయం మన వాళ్ళు సంపాదిస్తున్నారు అమెరికాలో ఉండే అమెరికన్స్ యాభై వేల డాలర్లు సంపాదిస్తే సంవత్సరానికి మన వాళ్ళు లక్ష ఇరవై వేల డాలర్లు సంపాదిస్తున్నారు వాళ్ళకంటే రెట్టింపు అది తెలుగువాడి సత్తా అది చూపించిన పార్టీ ఈరోజు ఆ రోజుట్లో ప్రారంభించిన తెలుగుదేశం ఎన్డిఏ ఈరోజు సాధ్యమైంది నేను అందుకే నిన్న క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా మాట్లాడా క్వాంటమ్ వ్యాలీ మన పిల్లలు మెరాకల్స్ లాంటి పిల్లలు తెలివితేట్లు ఎక్కువ ఉన్నాయి ఓసారి మీరందరూ కూడా బాగా తెలివి ఉంది కానీ ఒకసారి ఎక్స్ట్రా స్మార్ట్గా తయారవుతారు అప్పుడే ప్రమాదాలు వస్తూ ఉంటాయి అట్లా కాకుండా నేను అన్ని ఇచ్చినా కూడా ఇంకా ఏదో కొరతగా సాధ్యాసాధ్యాలు అంటే ఒకే రోజు ఏది అన్ని కూడా సాధ్యం కావు సంవత్సరం సంవత్సరం మీ జీవన ప్రమాణాలు పెరిగాయా లేదా మీ ఆదాయం పెరిగిందా లేదా చూసుకోవాలి పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం రాష్ట్రంలో తలసరి ఆదాయం ముప్పై వేల రూపాయలు పెంచాం ముప్పై వేల రూపాయలు పెంచామంటే అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం దీని ఇంకా పెంచుకుంటూ ఎవరైతే చివరి వ్యక్తులు ఉన్నారో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళను కూడా పైకి దేవడం కోసం పీ ఫోర్ తీసుకొస్తున్నాను కూడా చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈరోజు వచ్చినప్పుడు ఒక మంచి అవకాశం ఇచ్చారు నేను చేయాల్సిన పనులన్నీ చేస్తున్నా మీరు కూడా పూర్తిగా అర్థం చేసుకుని సహకరించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ